ముందుగా శుభ్రం చేసుకున్న బొచ్చె చేప ముక్కల్లో 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక గరిటె నూనె వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకొని ఇలా ఉప్పు, కారం, పసుపు, నూనె కలుపుకున్న చేప ముక్కల్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి దాక పెట్టుకొని దాకలో 2 గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. తర్వాత 4 టమాటాలని ఇలా కచ్చా బచ్చాగా పేస్ట్ కింద చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కర్రీలోంచి ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత చింతపండు పులుసు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ పులుసుని దగ్గర దగ్గర నేనైతే అరగంట సేపు మరగబెట్టుకున్నాను. పులుసుని లో ఫ్లేమ్ లో పెట్టుకొని అరగంట సేపు మరిగించుకుంటే పులుసు చాలా రుచిగా ఉంటుంది. అలాగే చేప ముక్కలకి ఉప్పు, కారం అన్ని బాగా పడతాయి. ఇలా లో ఫ్లేమ్ మీద అరగంట సేపు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బొచ్చు చేప పులుసు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ చేపల పులుసుతో పాటు ఈ బొచ్చు చేప ఫ్రై కూడా చేశాను. ఇలా వేడివేడి అన్నంలో ఈ పులుసు కలుపుకొని ఆ ఫ్రై చేసుకున్న చేప ముక్క పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.